అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఒక యూట్యూబ్లో ఒక వంటల ఛానల్ చూస్తుంటే అందులో కొన్ని వాక్యాలు, కొన్ని మాటలు విన్నాక ఈ వీడియో చేయాలనిపించింది. ఇది ఎవరిని తప్పుపట్టడానికి కాదు, నాతో సహా అందరం కూడా కొంచెం విషయాలు అవగాహనకు తీసుకుని మారాల్సిన అవసరం ఉంది అనిపించింది. నాతో సహా మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మనం మాట్లాడే మాటలో ఎక్కువ ఆంగ్ల పదాలు దొరుకుతుంటాయి, అది కామన్. అది ఎవరికైనా కూడా ఆ ఇంగ్లీష్ అనేది మన భాషలో ఒక భాగం అయిపోయింది. తెలుగు భాష కానీ ఇంకేదన్నా కానీ వేరే భాషల గురించి మాట్లాడటం కంటే మన మాతృభాషలో ఇంగ్లీష్ ఎలా చొరపడుతుంది, ఎలా మనకి బాగా అలవాటైపోయింది అనేది ఇవాళ టాపిక్. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇంగ్లీష్ మాట్లాడడం తప్పని కాదు, కొన్ని పదాలు మనకి తెలుగులో కంటే ఇంగ్లీష్లో సులభంగా దొరుకుతాయి కాబట్టి అది మాట్లాడడం తప్పు ఏమి కాదు. కానీ మన తెలుగు పదాలను మనం మర్చిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు పెరుగుతున్న పిల్లలు, చిన్న పిల్లలు ఏం చేస్తారంటే ఇంట్లో పెద్దవాళ్ళు మాట్లాడే మాటల్ని ఇమిటేట్ చేస్తూ ఉంటారు కదా. అలాగే మనం అన్నీ ఇంగ్లీష్ మాటలే మాట్లాడుతూ ఉంటే, తెలుగు అక్కడక్కడ పొడి పొడిగా తెలుగు పదాలు మాట్లాడుతూ ఉంటే అసలు ఒరిజినల్గా తెలుగు ఏంటి, తెలుగులో మాటలు ఏంటి అనేవి కూడా పక్కకి వెళ్ళిపోతున్నాయి. మీరు గమనించండి. ఎందుకంటే ఇప్పటికే పాతకాల సామెతలు, పద్యాలు అవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. ఎందుకు చెప్తున్నానంటే మా చిన్నప్పుడు కూడా మా అమ్మమ్మ, తాతమ్మ వాళ్ళు, నాకు పాతికేళ్ళు వచ్చే వరకు కూడా మా తాతమ్మ ఉన్నారు, నా పెళ్ళప్పటికి కూడా వాళ్ళు చెప్పే మాటలు, ఆ సామెతలు అసలు ఇప్పుడు సగం కూడా లేవు మనకి. పైగా వాళ్ళు ఏంటంటే ఏదన్నా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫలానా దాంట్లో నుంచి పురాణాల నుంచి తీసేవాళ్ళు, గజేంద్ర మోక్షం అని ఏదో ఒకటి మన నిత్య జీవితంలో అవి ఒక భాగంగా ఉండేవి. ఇప్పుడు అవన్నీ పక్కకి వెళ్ళిపోతున్నాయి. దాని స్థానంలో ఇంగ్లీష్ ఎక్కువ చొరబడుతుంది. దాంతో ఏమవుతుందంటే మన తెలుగు పదాలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఇవాళ నేను విన్న వీడియోలో ఏమని ఉందంటే, ఆవిడ మీరు ఒక పది నిమిషాలు పొయ్యి మీద స్టవ్ మీద పెట్టారంటే అది కుక్ అయిపోతుంది అన్నారు. కుక్ అవ్వడం ఏమిటి? కుక్ అవ్వడము, పిల్లి అవ్వడము అలా ఉండవు కదా తెలుగులో పదాలు. తెలుగులో మనం వీడియో చేసినప్పుడు ఉడుకుతుంది లేదా వేగిపోతుంది ఫ్రై అయితే అని చెప్పుకోవచ్చు కదా. ఆ చిన్న చిన్న పదాలను కూడా మనం ఇంగ్లీష్లోనే చేస్తే తెలుగులో వినడానికి కూడా కొంచెం తేడాగా వినిపిస్తాయి మనకి. కుక్ అవుతుంది అన్నమాట టక్కన మనకు తెలుగులో కుక్క అంటే మనకు తెలుసు, అలా అంటే అర్థం కాకుండా. అట్లాగే ఇంకోటి ఏంటంటే వాళ్ళు కాల్ చేశారు అంటారు. ఏం కాల్చారు? కాల్చారా లేకపోతే ఇంకేమైనా చేశారా, విరగొట్టారా అని అనుకుంటాం. కాల్ చేశారు, ఫోన్ చేశారు అని చెప్పడానికి అనమాట. కాబట్టి చిన్న చిన్న పదాలు మనం సవరించుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అందరూ కూడా ఇప్పుడు వేరే చోటికి, వేరే కంట్రీస్కి వెళుతున్నారు పిల్లలందరూ కూడా. దాని ద్వారా వాళ్ళు అక్కడ ఇంగ్లీష్ తీసుకొచ్చి ఇక్కడ మనతో మాట్లాడుతుండేసరికి మనకి అనుకోకుండా అదే వస్తుంటుంది, తప్పులేదు. కానీ మరీ చిన్న చిన్న మాటలు కూడా, మనం మాట్లాడే చిన్న మాటలు కూడా ఆఖరికి వంటల ఛానల్లో కూడా ఇట్లా చెప్తుంటే కొంతమంది అసలు ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు, వంటలు నేర్చుకోవాలని ఉంటుంది, వాళ్ళకి ఈ పదాలు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అట్లాగే పిల్లలకు కూడా అసలు తెలుగే మర్చిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. చిన్న చిన్న వాటిల్లో కూడా వాళ్ళు ఇంగ్లీషే మాట్లాడడం అలవాటు చేసుకుంటారు. ఒకసారి ఒక ఆవిడ సినిమా వాళ్ళు అనమాట, ఇంటర్వ్యూ ఇస్తూ ఆవిడ ఒకటే అన్నారు, ఆ సీన్ చూస్తుంటే ఐస్లోంచి వాటర్ వచ్చింది అన్నారు. ఆ సీన్ చూస్తుంటే ఐస్లోంచి వాటర్ ఏంటి అంటే కళ్ళలో నుంచి నీరు వచ్చింది అని అర్థం. అది మనకు పూర్తిగా ఇంగ్లీష్ రాదు. ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏంటంటే, పోనీ మనం ఏమైనా ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా ఉన్నామా అంటే మనకి ఇంగ్లీష్ కూడా పూర్తిగా రాదు. కానీ తెలుగు మాట్లాడేటప్పుడు అసందర్భంగా ఏదో మనం ఏదో ఇంగ్లీష్ వాళ్ళమైనట్టు, తెలుగు రానట్టు, వచ్చి రాని తెలుగు వచ్చి రాని ఇంగ్లీషు రెండు కలిపి మాట్లాడేస్తుంటే అది వినేవాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అటు తెలుగు వీళ్ళకి మొత్తానికి అసలు పూర్తిగా మాయమయ్యే ఛాన్సెస్ ఉంటాయి ముందు ముందు. అటు ఇంగ్లీషు పూర్తిగా ఎవరికి పర్ఫెక్ట్గా రాదు. అందుకని ఏంటంటే విదేశాలకు పిల్లలు వెళుతున్నారు, తప్పనిసరిగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. నేను తప్పనిసరిగా ఇంగ్లీష్ ఎంకరేజ్ చేస్తాను. స్పోకెన్ ఇంగ్లీష్ మీద, ఇంగ్లీష్ గ్రామర్ మీద బాగా ఫోకస్ చేస్తాను. ఇంగ్లీష్ గ్రామర్ బుక్ కూడా రాశాను, అందరికీ సులభంగా ఇంగ్లీష్ నేర్చుకుని మాట్లాడగలగడానికి వీలుగా ఉంటుందని. కానీ మన భాషను మనం అసలుకే మర్చిపోయే ప్రమాదం వస్తుంటే కొంత బాధగా ఉంది. నేను కూడా మార్చుకోవాలి, ఎక్కువ ఇంగ్లీష్ పదాలు వాడకుండా మాట్లాడేటప్పుడు అని ప్రయత్నం చేస్తున్నాను. అందుకే అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను, మనం చేసే చిన్న చిన్న అలవాట్లు పొరపాట్లు ముందుకే ప్రమాదం రాకుండా. ఇప్పుడు పని మనుషులు కూడా అందరూ ఇంగ్లీషే మాట్లాడేస్తున్నారు, ఎక్కువ ఇంగ్లీష్ పదాలతోనే మాట్లాడేస్తున్నారు. తప్పని కాదు, కానీ తెలుగు మర్చిపోతున్నామని నా బాధ. ఇప్పుడు అక్కడ ఆ నీల రంగు సోఫా కవర్ తీసుకోమ్మా అని మనం పనమ్మాయికి చెప్పామనుకో, ఏదా బ్లూ కలరా అంటుంది వెంటనే. అది మన పరిస్థితి. కాబట్టి ఏంటంటే కొంచెం దీన్ని మీరు తప్పుగా భావించకుండా మనందరం కూడా వీలునంత వరకు తెలుగు మాటలు మాట్లాడేటప్పుడు, అంటే తెలుగు స్పీచ్లు కానీ తెలుగులో ఇంకేదన్నా కానీ వీడియోలు కానీ చేసేటప్పుడు ఎక్కువ మటుకు తెలుగు పదాలు ఉపయోగిద్దాం. పూర్తిగా నేను చెప్పలేను, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు తప్పనిసరి అవుతాయి. అది లేకుండా కూడా మనం వాక్యం పరిపూర్ణం కాదు, కొన్ని ఇంగ్లీష్ పదాలు వాడాల్సి వస్తుంది కాబట్టి. కానీ తొంభై ఎనిమిది శాతం కనీసం తెలుగునే మాట్లాడుతూ అందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడితే బాగుంటుందని ఆలోచన. ఎందుకంటే మిక్సింగ్ బౌల్ అంటారు, ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని పిండి కలపండి అంటారు. మిక్సింగ్ బౌల్ అనే కంటే ఒక గిన్నె తీసుకుని కలిపేస్తే సరిపోతుంది కదా. ఇది ఒక చిన్న విషయం. మామూలుగా ఇంట్లో మనం మాట్లాడుకునేది అదే కదా, గిన్నెలు అంటాము. అలాంటిది ఆ గిన్నె అనే పదం పక్కన పెట్టేసి మిక్సింగ్ బౌల్, ఇలా సగం ఇంగ్లీషే వెళ్ళిపోతున్నది. అది అటు తెలుగు కాదు, ఇటు ఇంగ్లీష్ కాదు. కాబట్టి వీలైనంత వరకు తెలుగు పదాలే ఎక్కువ మాట్లాడదాం. ఈ వీడియో ఎవరిని ఒప్పించడానికి కాదండి, మళ్ళీ చెప్తున్నాను, నాతో సహా జరుగుతున్న విషయాలు దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియో చేశాను. Thank you for listening and watching.